శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. కోర్టు కేసెస్ చాలా ఉన్నాయి, చాలా బాధలు పడుతూ ఉన్నాం, ఎలాంటి పూజలు చేస్తే బాగుంటుంది అని చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే కోర్టు కేసెస్ వచ్చినప్పుడు మనం ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకి కానీ మన బంధువులకు కానీ, మనకి కానీ మన స్నేహితులకు కానీ, మనకి కానీ మన నైబర్స్ మన పక్కింటి వారికి కావచ్చు, వ్యాపార లావాదేవీల్లో ఏదో మాటా మాట కలవలేదు, దానివల్ల కోర్టు కేసెస్ అయ్యాయి అని ముందు మనం గమనించాలి. ముందుగా మనం గుర్తించాల్సినటువంటి విషయం, ముందు మనం సరిచేయాల్సినటువంటిది మన వ్యక్తిత్వ వికాసంలో ఏదైనా తేడా వచ్చిందా, లేకపోతే మనం మంచిగానే ఉన్నాం, మనకి ఎదుటి వాళ్ళు సహకరించట్లేదు, మనం ఎంత చెప్పినా వారు వినటం లేదు, మనం ఇవ్వాల్సినటువంటి డబ్బు ఇచ్చాం అయినా సరే కోర్టుకు వెళ్ళారు అని చెబుతూ ఉంటారు. ఒకవేళ గనక కోర్టుకి వారు వెళ్ళి మనల్ని కోర్టులోనే తేల్చుకుందామనేటటువంటి మూర్ఖంగా వాదించేటటువంటి మూర్ఖపు వ్యక్తులు కూడా ఉన్నారు. అటువంటి సమయంలో మనం సంయమనం వహించాలి. సంయమనం అంటే ఓపిక, ఆలోచనతో ఉండాలి. వ్యక్తుల వైపు నుంచి ఎటువంటి హాని కలగకుండా చూసుకోవాలి. కోర్టు కేసెస్ సమయంలో స్థిరాస్తి సంబంధమైనటువంటి గొడవలు కనుక వచ్చినప్పుడు వారు ఏమడుగుతున్నారు అనేటటువంటి విషయాన్ని మనం గమనించి ఆ వ్యక్తికి డబ్బు ఏదైనా ఇస్తే వెంటనే ఈ కోర్టు కేసు అనేది క్లోజ్ చేసేటటువంటి అవకాశాలు మనకు వస్తాయా? కాంప్రమైజ్ అవ్వటం అంటాం. మనం ఎక్కడ తల ఎత్తుకొని తిరిగామనేటటువంటి విషయం కన్నా కూడా ఒక్కొక్కసారి కఠినమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు తల దించున్న రోజు మనం భవిష్యత్తులో తల ఎత్తుకొని తిరగగలుగుతాం. మనకి ఉదాహరణకి మహాభారతంలో పంచపాండవులు సూది కొన అంతైనా భూమిని నేను ఇవ్వను అని దుర్యోధనుడు పంచపాండవుల్ని అజ్ఞాత అరణ్యవాసాలకు పంపించి బాధపెట్టిన సమయం మనకు తెలుసు. చివరికి రాజ్యమంతా అనుభవించింది పంచపాండవులే కానీ కౌరవులు కాదు, దుర్యోధనుడు కాదు. ఈ సూక్ష్మధర్మం మనం తెలుసుకొని ఎవరైతే ప్రస్తుతం నాకు ఇంత డబ్బు కావాలి, అప్పుడే నేను సంతకం పెడతాను, లేకపోతే నాకు ఇంత భూమి నాకు కావాలి, లేకపోతే కోర్టులో మనం గొడవ అక్కడే తేల్చుకుందామని కొంతమంది కోర్టుకు వెళ్ళినప్పుడు కుటుంబ సభ్యులు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అర్థం చేసుకోకుండా మానవ బంధాలకి ప్రాధాన్యత ఇవ్వకుండా కోర్టు కేసెస్కి వెళ్ళి ఏ శుభకార్యాలకి బంధువులు రాకుండా, ఏ శుభకార్యాలకి బంధువుల్ని పిలవకుండా, తల్లిదండ్రుల పైన కూడా కేసెస్ పెట్టి, అన్నదమ్ముల పైన కూడా కేసు ఫైల్ చేసి కోర్టు జీవితాలను గడుపుతూ ఉంటారు కొంతమంది దురదృష్టవంతులు. అటువంటి వారితో గనక మనకు కూడా కేసెస్ గొడవలు లాంటివి ఏమైనా ఉన్నప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు, అలాగే ఆడపిల్లలకి వివాహం చేశాం, వాళ్ళకి కట్న కానుకలు ఇచ్చాం, కొంత భూమి కూడా ఇచ్చాం, మగపిల్లలం మేము స్థిరాస్తులు పంచుకునే సమయంలో మళ్ళీ ఆడపిల్లలు కేసు వేశారు, మాకు కూడా భూమిలో స్థిరాస్తిలో కొంత భాగం కావాలి అని బాధపడుతూ ఉంటారు మగవారు పురుషులు. స్త్రీలు కొంచెం గమనించుకోవాలి. ఎందుకంటే పుట్టింటి తరపుగా మీకు వివాహం చేసే సమయంలో కట్న కానుకలు, బంగారం, ఒడిబియ్యం రకరకాలుగా ఖర్చు పెట్టి ఎంతో త్యాగబుద్ధితో వివాహాన్ని గొప్పగా చేసి మిమ్మల్ని ఒక ఇంటికి పంపించినటువంటి కుటుంబం మీద మీరు కేసు వేసి మీ భర్త అండ చూసుకొని పుట్టింటిని రోడ్డు మీదకి లాగటం అనేది ఎంతవరకు ధర్మం అనేది మీరు గమనించుకోండి. పుట్టింటికి రాకుండా, పుట్టింటి జోలు పోకుండా, పుట్టింటి ముఖం చూడకుండా, పుట్టింటి భోజనం చేయకుండా, పుట్టింటి నుండి వచ్చేటటువంటి పసుపు కుంకాన్ని తీసుకోకుండా మీరు కేవలం కోర్టు కేసుకే వెళ్ళి పుట్టింటి వాళ్ళను దూరం పెట్టి గతంలో పెట్టినటువంటి ఖర్చులు, ఇచ్చినటువంటి కట్న కానుకలని దృష్టి పెట్టుకోకుండా అన్నదమ్ముల్ని, సోదరులను మీరు పెట్టేటటువంటి బాధ వల్ల మీరు భూలోకంలో ఎటువంటి సుఖాన్ని పొందలేరు. మరణించిన తర్వాత కూడా ఎన్నో లోకాలు ఉన్నాయని మనకి ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అక్కడ కూడా మీరు సుఖాన్ని పొందలేరు. ఈ లోకంలో మీరు సుఖాన్నే పొందలేనప్పుడు వేరే చోట ఎలా పొందుతారు? ఇదే దోషం మీ పిల్లలకు కూడా పితృదోషంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కనుక ఇలాంటి గొడవలు కనుక మీ కుటుంబాల్లో ఎక్కడైనా కనుక ఉన్నప్పుడు తగు జాగ్రత్తగా నడవండి. ఒకవేళ ఏదైనా స్థిరాస్తి గొడవలు ఉన్నాయనుకున్నప్పుడు ఒక మాట అనుకొని కొంత డబ్బు ఇచ్చి కోర్టు దాకా వెళ్లకుండా మీరు మీరే మాట్లాడుకొని కాంప్రమైజ్ అయ్యి ఆ కోర్టు వ్యవహారాల్లోంచి బయటపడండి. మానవ బంధాలను విడవవద్దు. అలాగే సోదర ప్రేమ వదలవద్దు. కొంతమంది చెల్లెల్ని అక్కయ్యల్ని దగ్గరికి రానివ్వకుండా ఏకఛత్రాధిపత్యంలాగా కొంతమంది పురుషులు చెల్లెళ్ళపైన, బావలపైన, అక్కలపైన, చెల్లెళ్ళపైన కేసు పెట్టి రకరకాల కోర్టు కేసులతో వాళ్ళని హింసిస్తూ ఉంటారు కొంతమంది పురుషులు కూడా. అటువంటిది కూడా అధర్మమే మగవారికి. ఖచ్చితంగా తోబుట్టు ప్రేమ కావాలి మగవాడికి. పురుషుడు ఇల్లు కట్టుకున్నప్పుడు తప్పనిసరిగా తోబుట్టు వచ్చే పాలు పొంగిస్తుంది. అంటే అక్కయ్యో చెల్లెలో వచ్చి పాలు పొంగిచ్చి తన అన్నగానే తమ్ముడుగానే ఇల్లు కట్టుకున్నాడు, గృహప్రవేశం చేసుకున్నాడు, మంచిగా ఉండాలని కోరుకునేది ఒక తోబుట్టువే. అటువంటి తోబుట్టువుని ప్రేమగా పిలిచి మీరు వారికి కావలసినటువంటి మీ శక్తిలో ఉన్నటువంటి ధనము, డబ్బు, బంగారము ఇచ్చి ఆ గృహప్రవేశానికి పిలిచి పండుగలాగా గృహప్రవేశం చేసుకున్న రోజు మీకు శుభం కలుగుతుంది.
కొంతమంది స్త్రీలు కూడా గృహప్రవేశాల సమయంలో మాకు ఇంత ఇస్తేనే వచ్చి పాలు పొంగిస్తామని చాలా దయనీయంగా అడుగుతారు, బాధపడుతూ అహంకారంగా వాళ్ళని ఆజ్ఞాపించినట్టుగా అడుగుతారు. ఇది కూడా ధర్మం కాదు స్త్రీలకి. ఎందుకంటే మీతో పుట్టినటువంటి అన్న తమ్ముడు ఇల్లు కట్టుకున్నప్పుడు మీరు వెళ్ళి నీకు నచ్చినంత, నీకు తోచినంత, నీ దగ్గర ఉన్నంత ఏదో ఇవ్వు, మేము వచ్చి శుభకార్యం చేస్తామని ప్రోత్సహించాలి. కానీ అన్న మీద మీరు వితండవాదం చేయటం ధర్మహాని అవుతుంది. కోర్టు కేసుకు వెళ్ళినప్పుడు మనకి ఎప్పుడైనా సరే మీకు వివాహాలు చేసినా, ఆస్తి పంపకాలు చేసినా కోర్టు వారు కావచ్చు, జడ్జెస్ కావచ్చు, పోలీసు వ్యవస్థ కావచ్చు, మీ ఇంటికి ఎప్పుడూ వచ్చి మీ ఇల్లు వాకిళ్ళు వాళ్ళకి తెలియదు. మీరే వాళ్ళ దగ్గరికి పోయి మాకు గొడవ అయింది, మా కేసును మీరు పరిష్కరించండి అని మీరు ఇద్దరు వ్యక్తులు ఎప్పుడు వెళ్ళరు. ఎవరో ఒక వ్యక్తి మాత్రం వెళ్ళి వారిని ఆశ్రయించినప్పుడు వారు చట్టానికి లోబడి ఉంటారు కనుక కేసు ఫైల్ చేసి ఇక కథ నడిపిస్తూ ఉంటారు. వారికి ఎందుకు అవకాశం మీరు ఇవ్వాలి? మీ కుటుంబ వ్యవహారాల్లో మంచి చెడ్డలు తెలిసినటువంటి మీ పెద్దల దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి వారి దగ్గర మీ ఇటువైపు వారు అటువైపు వారు చెప్పండి. పెద్దలు చెప్పినటువంటి మాట విన్న రోజున మీరు కోర్టుకు వెళ్ళేటటువంటి అవసరం రాదు. ఇది బాగా గమనించుకొని పెద్దల్ని గౌరవించి మీరు పెద్దలు చెప్పినటువంటి మాట ద్వారా మీరు ఎప్పుడైతే నడుస్తారో మీకు ఏ కోర్టు కేసెస్కి మీ మీద ఫైల్ కాకుండా, కోర్టు చుట్టూ మీరు తిరిగే అవసరం లేకుండా, పోలీస్ స్టేషన్స్ చుట్టూ మీరు తిరిగే అవసరం లేకుండా ప్రశాంతంగా మీ బంధువులతో, మీ మిత్రులతో, మీ స్నేహితులతో, మీ కుటుంబ సభ్యులతో మీరు సుఖ సంతోషాలుగా ఉండగలరు. అది వదిలేసి మనం కోర్టులో తేల్చుకుందాం అనేటటువంటి మాట అహంకారంగా కానీ, చతురుగా కానీ, ఆదమరిచి కానీ, సరదాగా కానీ ఒక్కసారైనా అనవద్దు. ఇలాంటి ధర్మాలు మనం పాటించగలిగిన రోజు మనం మంచి స్నేహాన్ని, మంచి బంధాన్ని, మంచి మిత్రత్వాన్ని, మంచి వ్యవస్థని మనం ఏర్పాటు చేసుకోగలుగుతాం. ఇలా ఉన్నప్పుడే సమాజం సుఖంగా ఉంటుంది అని మీరు గమనించుకోండి. కోర్టు కేసెస్ వల్ల మీరు నష్టపోతారు, మీ సమయం నష్టపోతుంది, మీరు బంధువుల్ని నష్టపోతారు, స్నేహితుల్ని నష్టపోతారు, కాలాన్ని నష్టపోయి చివరికి కాలంలో కలిసిపోతారు. మీరు బ్రతికి ఉన్నప్పుడే సమాజంలో మీకు ఏదైనా కష్టం వస్తే ఆ కష్టాన్ని మాటలతో పెద్ద మనుషుల మధ్యలో కూర్చొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి పరిష్కరించుకోండి, సుఖంగా జీవిస్తారు. దీనికి మీకు అప్పటికీ కూడా సమస్య తీరలేదు అంటే వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కట్టడం అనేటటువంటి ఒక సంప్రదాయం ఉన్నది.
వెంకటేశ్వర స్వామి వారి ముడుపు కట్టండి. ఈ కోర్టు కేసెస్ చుట్టూ మేము తిరగలేకపోతున్నాం, మాకు మా వల్ల కావటం లేదు అనుకున్నవారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కట్టండి. పచ్చటి వస్త్రంలో పచ్చకర్పూరం వేసి చిల్లర డబ్బులకు తొమ్మిది రూపాయి బిళ్ళలు పెట్టి ముడి వేసి ఆ యొక్క వస్త్రానికి వెంకటేశ్వర స్వామి వారి మూడు నామాలు పెట్టి గోవిందనామాలతో చదువుతూ గోవిందనామాలు చదువుతూ కర్పూరం హారతి ఇవ్వండి ఆ నామాలు ఉన్నటువంటి ముడుపుకి. ఇలా హారతి ఇచ్చి ఒక బాక్సులో పెట్టి భద్రపరచుకోండి ఆ ముడుపుని. కొన్ని వారాలు చూడండి. ప్రతి శనివారం ఉపవాసం ఉండండి. ప్రతి శనివారం పాయసం నైవేద్యం పెట్టండి ఆ ముడుపుకి. వెంకటేశ్వర స్వామి మీకు సదా రక్షణ కల్పించి కోర్టు కేసెస్ నుంచి మిమ్మల్ని బయటపడేసి సుఖ సంతోషాలుగా ఉంటూ ఉండేటట్లు స్వామివారు చేయగలుగుతాడు అని గమనించండి. ఇదంతా వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం శీఘ్రంగా కలగాలన్నా మనం చేసేటటువంటి ధర్మయుక్తమైనటువంటి ప్రయత్నమే ముఖ్యమని గమనించండి. మనం చేయవలసినటువంటి తప్పులన్నీ చేస్తూ ముడుపు కట్టి వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థన చేసిన ఫలితాన్ని ఇవ్వడు. మనం చేసేటటువంటి ప్రయత్నం మంచిగా, ధర్మయుతంగా, శాంతియుతంగా, పెద్దల మాటలను గౌరవిస్తూ గనక మనం చేసే ప్రయత్నం చేస్తూ ముడుపు కట్టినప్పుడు అతి శీఘ్రంగా ఫలితాన్ని మనకి వెంకటేశ్వర స్వామి వారు ఇవ్వగలడు. దీన్ని గమనించుకొని నడవండి, మీకు జయం కలుగుతుంది. జై శ్రీరామ్.